నమస్తే. 1854లో భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు అప్పటి గవర్నర్ లార్డ్ డల్హౌసీ ఒక 15 ఏళ్ల అబ్బాయిని తల్లి నుండి దూరం చేసి పంజాబ్ నుండి ఇంగ్లాండ్కు పంపాడు. అసలు విషయం ఏంటంటే ఈ అబ్బాయి మామూలు అబ్బాయి కాదు, ప్రిన్స్ దలీప్ సింగ్. అదే ఈరోజు మనం మహారాజా దలీప్ సింగ్ అని పిలుస్తాం. ఇతను భారతదేశంలో సిక్కు సామ్రాజ్యం యొక్క చివరి పాలకుడు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ అబ్బాయిని ఇంగ్లాండ్కు పంపడానికి 4 సంవత్సరాల ముందే, అంటే 1849లో బ్రిటిష్ వారు సిక్కులను యుద్ధంలో ఓడించినప్పుడు లార్డ్ డల్హౌసీ దలీప్ సింగ్కు విక్టోరియా రాణికి వజ్రాన్ని అప్పగించమని ఆదేశించాడు. అదే కోహినూర్ వజ్రం. 1854లో ఇది లండన్ వెళ్లేందుకు ఓడల్లో 6700 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసింది. కోహినూర్ వజ్రానికి సంబంధించిన ఒక పురాణం ఇలా ఉంది. ఈ వజ్రాన్ని కలిగిన వాడు ప్రపంచాన్ని సొంతం చేసుకుంటాడు, కానీ దురదృష్టం మొత్తం వాళ్ళ వెంటే ఉంటుంది అని. ఇది ఒక మూఢనమ్మకమే. దీన్ని కోహినూర్ శాపం అని కూడా అంటారు. ఈ కోహినూర్ శాపం అని ఎందుకంటారంటే కోహినూర్ను సొంతం చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితం రక్తపాతం, హింస మరియు నమ్మక ద్రోహాలతో ముగిసిపోయింది. కోహినూర్ ఎక్కడ పుట్టింది? దీని ఒక మూలం గురించి దీనికి సంబంధించిన ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి. ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేస్తున్న ఒక సివిల్ సర్వెంట్ థియో మెట్కాల్ఫ్ తన నివేదికలో సాంప్రదాయం ప్రకారం ఈ వజ్రం శ్రీకృష్ణుడి జీవితకాలంలో బయటకు తీసినట్లు రాశారు. కానీ చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఈ వజ్రం నిజానికి గోల్కొండ ప్రాంతంలోని కొల్లూరు గనుల్లోని కనుగొనబడింది. మీరు కన్ఫ్యూజ్ అవ్వొద్దు, కేజీఎఫ్ సినిమాలో చెప్పినట్టు కోలార్ గనులు కావు. గోల్కొండ వజ్రాలు కృష్ణానది తీరాన దొరుకుతాయి, కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో. 18వ శతాబ్దంలో ప్రపంచం మొత్తంలో వజ్రాలు ఈ ప్రాంతాల్లోనే దొరికేవి. విషయం అయితే స్పష్టంగా లేదు ఈ కోహినూర్ వజ్రాన్ని మొదట ఎవరు ఎలా కనుక్కున్నారు అని. సాధారణంగా వజ్రాలు ఎండిపోయిన నదీ తీరాల వెంబడి దొరుకుతాయి. ఇంకా చరిత్ర ప్రకారం దీనిని 1100 సంవత్సరాల నుండి 1300 సంవత్సరాల మధ్యలో కనుగొనబడింది. కోహినూర్ గురించి మొట్టమొదటి ప్రస్తావన 1306లో హిందూ గ్రంథాల్లో ఉందని నమ్ముతారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఈ గ్రంథం ఎవరు రాశారు, ఎప్పుడు రాశారో తెలీదు. కానీ కోహినూర్ ప్రస్తావనకు సంబంధించి మొదట 1526లో ఒక పుస్తకంలో రాయబడింది. మొదట మొఘల్ చక్రవర్తి అయిన జహీరుద్దీన్ బాబర్ 1526లో భారతదేశానికి వచ్చినప్పుడు బాబర్ నామా అనే తన పుస్తకంలో ఇది ప్రపంచం మొత్తం రోజువారీ ఖర్చులో సగం ఈ విలువైన వజ్రం అని రాశారు. అతను ఒక యుద్ధంలో గెలిచినందుకు బహుమతిగా ఈ కోహినూర్ వజ్రాన్ని గెలుచుకున్నాడని నమ్ముతారు. ఆ తర్వాత కోహినూర్ గురించి రెండవసారి 1628లో షాజహాన్ పీరియడ్లో వచ్చింది. ఇతను ఒక నెమలి సింహాసనాన్ని చేయించాడు. ఈ సింహాసనం పూర్తి కావడానికి 7 సంవత్సరాలు పట్టింది. ఇది తాజ్మహల్ కన్నా 4 రెట్లు ఖరీదైనది. ఈ సింహాసనాన్ని తయారు చేయించడానికి పెద్ద మొత్తంలో విలువైన రాళ్ళు మరియు రత్నాలను ఉపయోగించారు. ఈ విధంగా ఈ విలువైన రాళ్లలో ఒకటి కోహినూర్ వజ్రం. నెమలి సింహాసనంపై కోహినూర్కి ప్రతిష్టాత్మకమైన స్థానం లభించింది. దీనిని నెమలి కన్నుగా అమర్చారు. అప్పటికి ఈ వజ్రానికి ఇంకా కోహినూర్ అని పేరు పెట్టలేదు.
సుమారు 100 సంవత్సరాల తర్వాత మొఘల్ పాలనలో ఢిల్లీ ప్రపంచంలోని అత్యంత సంపన్న నగరాల్లో ఒకటిగా మారింది. 2 మిలియన్లకు పైగా ప్రజలు ఇక్కడ నివసించారు. ఇది లండన్ మరియు ప్యారిస్ యొక్క ఉమ్మడి జనాభా కన్నా ఎక్కువ. కానీ ఆ సమయంలో మొఘల్ సామ్రాజ్యం బలహీనపడింది. ఈ ఢిల్లీ సంపద పర్షియా దేశస్థుడైన నాదిర్ షాను ఆకర్షించింది. 1739లో నాదిర్ షా ఢిల్లీపై దండెత్తాడు. మహమ్మద్ షాని ఓడించాడు. ఈ మహమ్మద్ షా 15వ మొఘల్ చక్రవర్తి, ఔరంగజేబ్ మునిమనవడు. తర్వాత నాదిర్ షా ఈ ఢిల్లీలోని నిధులన్నీ తీసుకొని ఢిల్లీ వదిలి పారిపోయాడు. ఆ తీసుకెళ్లిన నిధి ఎంతుంటుందంటే దాన్ని తీసుకెళ్లడానికి 700 ఏనుగులు, 4000 ఒంటెలు, 12,000 గుర్రాలను ఉపయోగించి తీసుకెళ్లారు. ఈ సంపదలో కోహినూర్ కూడా ఉంది. ఇక్కడ ఒక సంఘటన జరిగిందని నమ్ముతారు. మహమ్మద్ షా ఎప్పుడూ ఆ వజ్రాన్ని తన పాగాలో దాచుకున్నాడని తెలుసుకున్న నాదిర్ షా మహమ్మద్ షాను తెలివిగా విందుకు పిలిచి తలపాగాలను ఇచ్చిపుచ్చుకునే ప్రతిపాదన పెడతారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో తలపాగాను తీస్తుండగా వజ్రం కింద పడిపోయింది. కోహినూర్ నేలపై పడిన అది కాంతిలో చాలా ప్రకాశవంతంగా వెలిగిపోయింది. అది చూసిన నాదిర్ షా కోహినూర్ అని పలికాడు. అంటే కాంతి పర్వతం అని అర్థం. అలా ఆ వజ్రానికి నాదిర్ షా చేత కోహినూర్ అని పేరు పెట్టబడింది. గత 70 సంవత్సరాలు కోహినూర్ ప్రస్తుత ఆఫ్ఘనిస్తాన్లో భాగంగా ఉంది. అక్కడి నుండి కోహినూర్ యొక్క శాపం మొదలైంది. అంటే ఈ వీడియోలో స్టార్టింగ్లో దీని గురించి చెప్పాను. అదే వజ్రం ఎవరైతే సొంతం చేసుకుంటారో వారు ప్రపంచాన్ని కలిగి ఉంటారు, కానీ అన్ని దురదృష్టాలు వాళ్ళపైన పడతాయి అని. ఈ సామెతను 1306లో వ్రాయబడిన ఒక హిందూ గ్రంథం నుండి తీసుకోబడింది. ఇది ఒక మూఢనమ్మకం అని అనుకున్నాం, కానీ కొంతవరకు నిజమేనని కొంచెం వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. 1747లో కోహినూర్ దోచుకున్న నాదిర్ షాపై ఆ దురదృష్ట ప్రభావం చూపించింది. నాదిర్ షా అతని గార్డుచే చంపబడ్డాడు. చేసింది అహ్మద్ షా దురానీ. ఇతను నాదిర్ షా సైన్యంలో ఒక సభ్యుడు. ఇతను ఒక కొత్త ఆఫ్ఘన్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇంకా దానితో పాటు కోహినూర్ వజ్రం యొక్క కొత్త యజమాని అన్నమాట. కోహినూర్ శాపం ఇతన్ని వెంటాడింది. ఈ దురానీ సామ్రాజ్యంలో కూడా చాలా అంతర్గత పోరాటాలు జరిగాయి. అహ్మద్ కుమారుడు తైమూర్ సామ్రాజ్యాన్ని నేర్పుగానే నడిపాడు. కానీ ఆ తర్వాత వచ్చిన అహ్మద్ మనవలు సింహాసనం కోసం ఒకరి కోసం ఒకరు పోరాడారు. అహ్మద్ షా మనవడు సుజా షా దురానీ తన బ్రాస్లెట్పై కోహినూర్ను ధరించేవాడు. 109లో అంతర్గత కొట్లాటల వల్ల అతను సింహాసనం నుండి తొలగింపబడ్డాడు. తర్వాత కోహినూర్ వజ్రంతో లాహోర్కి పారిపోయాడు. ఇక్కడ అతను మహారాజా రంజిత్ సింగ్ దగ్గర ఆశ్రయం పొందాడు. మహారాజా రంజిత్ సింగ్ ఇతను సిక్కు సామ్రాజ్య స్థాపకుడు. ఇతను దురానీకి ఆశ్రయం కల్పించినందుకు బదులుగా కోహినూర్ వజ్రాన్ని అడిగాడు. కాబట్టి కోహినూర్ వజ్రం 1819లో సిక్కు సామ్రాజ్యానికి చేరింది. ఇతను కోహినూర్ వజ్రాన్ని తన మోచేతిలో ధరించేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ మరింత బలపడింది. 1839లో రంజిత్ సింగ్ మరణం తెలుసుకున్న బ్రిటిష్ అధికారులకు ఈ వజ్రాన్ని హిందూ పూజారులకు ఇవ్వబోతున్నట్లు తెలుసుకున్నారు. కోహినూర్పై నిఘా ఉంచాలని బ్రిటిష్ ప్రభుత్వం ఈస్ట్ ఇండియా కంపెనీని ఆదేశించింది. దీనికోసం వారు ఒక దశాబ్దం కాలం పాటు వేచి చూడాల్సి వచ్చింది. 1843 నాటికి ఇంకా కోహినూర్ యజమానులు ఇద్దరు మాత్రమే మిగిలారు. ఒకరు రంజిత్ సింగ్ భార్య రాణి జిందాల్, మరొకరు రంజిత్ సింగ్ కుమారుడు ప్రిన్స్ దలీప్ సింగ్.
చివరిగా 1849లో రెండవ ఆంగ్లో సిక్కు యుద్ధం జరిగి ఈస్ట్ ఇండియా కంపెనీ పంజాబ్ సామ్రాజ్య పాలనను పూర్తిగా ముగించేసింది. ఈ సమయంలో సిక్కు మత స్థాపకుడైన రంజిత్ సింగ్ కొడుకు దలీప్ సింగ్కి 10 సంవత్సరాలు. అప్పుడు వాళ్ళ నుండి ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక ఒప్పందం రాసుకుంది. ఈ ఒప్పందంలో కోహినూర్ని ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగించాలని ఉంది. ఈ ఒప్పందం తర్వాత ఎలాంటి పరిస్థితుల్లోనూ మళ్ళీ సిక్కు సామ్రాజ్యం ఉద్భవించకూడదు అని పూర్తిగా తుడిచివేయాలని ఈస్ట్ ఇండియా కంపెనీ రంజిత్ సింగ్ భార్యను జైల్లో వేసి కుమారుడు దలీప్ సింగ్ను పంజాబ్ నుండి ఇంగ్లాండ్కు పడవలో పంపి అతనిని క్రిస్టియన్గా మత మార్పిడి చేశారు. కోహినూర్ రాణి విక్టోరియా సొంతమయ్యింది. 1851లో లండన్లోని హెడ్ పార్క్లో ఒక ఎగ్జిబిషన్ నిర్వహించబడింది. దానిలో బ్రిటిష్ ప్రజలకు కోహినూర్ని చూసే అవకాశం లభించింది. కానీ ప్రజల స్పందన ఊహించని విధంగా ఉంది. వారికి ఇది కేవలం ఒక గాజు ముక్కలా కనిపించింది. దీనికోసమా ఇన్ని యుద్ధాలు జరిగాయి, ఇంతమంది చనిపోయారు అని అక్కడి ప్రజలు అనుకున్నారు. ప్రజల నిరాశాజనకమైన ఈ స్పందన తర్వాత క్వీన్ విక్టోరియా భర్త ప్రిన్స్ ఆల్బర్ట్ 1852లో కోహినూర్ను పాలిషింగ్ చేయించాడు. తద్వారా అది మరింత ప్రకాశిస్తుందని, దాన్ని చూసిన ప్రజలు మంత్రముగ్ధులవ్వాలని అతను అనుకున్నాడు. కానీ ఈ ప్రక్రియ కారణంగా కోహినూర్ దాని బరువులో 40% కోల్పోయింది. మామూలుగా కోహినూర్ బరువు 186 క్యారెట్లు, కానీ రీకటింగ్ పాలిషింగ్ తర్వాత అది 105.6 క్యారెట్లతో మిగిలిపోయింది. ప్రస్తుతం కోహినూర్ వజ్రం యొక్క కొలతలు 3.6, 3.2, 1.3 సెంటీమీటర్లు, అంటే ఒక కోడిగుడ్డంత బరువు ఉంటుంది. ఆ తర్వాత కొన్ని ఏళ్లుగా బ్రిటిష్ సింహాసనం అధిష్ఠించిన రాజుల వాళ్ళ రాణుల కిరీటంలోకి చేరుతూ వస్తుంది కోహినూర్ వజ్రం. వాళ్ళ కిరీటంలో ఒక భాగంగానే నిలుస్తుంది ఈ వజ్రం. మొదట దీనిని క్వీన్ అలెగ్జాండ్రా కిరీటంలో, తర్వాత క్వీన్ మేరీస్ కిరీటంలో, చివరకు 1937లో ప్రస్తుత ఇంగ్లాండ్ రాణి యొక్క తల్లి ధరించిన కిరీటంలో దీన్ని పొందుపరిచారు. ఈవిడ 2002లో మరణించినప్పుడు అంత్యక్రియలు జరిగాయి. ఆ సమయంలో కిరీటం చివరిసారిగా బహిరంగంగా కనిపించింది. ఇప్పుడు ఈ కిరీటం, ఈ కోహినూర్ వజ్రం రెండు టవర్ ఆఫ్ లండన్లోని జ్వెల్ హౌస్ లోపల దీన్ని మనం చూడొచ్చు. గత 800 సంవత్సరాలుగా కోహినూర్ చరిత్రలో బ్రిటిష్ వాళ్ళు ఈ కోహినూర్తో ఎక్కువ కాలం యజమానులుగా ఉన్నారు. అంటే 173 సంవత్సరాలు కోహినూర్ వాళ్లతో ఉంది. ఇప్పటికీ ఈ కోహినూర్ అన్న పేరు వినగానే మనం, అంటే భారతీయులుగా మనం ఎంతో గర్వంగా, ఇంకా ఎంతో భావోద్వేగానికి లోనవుతాం. ఈ బ్రిటిష్ వలసవాదం కారణంగా భారతదేశం ఆర్థికంగా ఇంకా శ్రేయస్సు సామర్థ్యంగా ఎంతో కోల్పోయింది. 1947లో భారతదేశం స్వాతంత్రం పొందిన తర్వాత భారతదేశం, పాకిస్తాన్, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వాలు కోహినూర్ వజ్రం తమకే చెందుతాయని, తమకు తిరిగి ఇవ్వాలని బ్రిటిష్ ప్రభుత్వాన్ని కోరాయి. కానీ Prince Dalip Singh East India Company రాయించుకున్న ఒప్పందం నిబంధనల ప్రకారం వజ్రాన్ని చట్టబద్ధంగా పొందినందున బ్రిటిష్ ప్రభుత్వం ఈ వాదనను తిరస్కరించింది. 2015లో కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ ఆక్స్ఫర్డ్ యూనియన్లో ఇచ్చిన ఉపన్యాసం వైరల్ కావడంతో కొల్లగొట్టిన వస్తువుల గురించి బ్రిటన్ను ప్రశ్నించడం ఎక్కువైంది. ఇప్పటి వరకు వివిధ దేశాల నుండి 200కు పైగా వస్తువులు భారత్కి వచ్చేశాయి. అయితే గతంలో చేజార్చుకున్న వాటికి, వర్తమానంలో జరగాల్సిన న్యాయానికి కోహినూర్ వజ్రాన్ని తిరిగి తెచ్చుకోవడమే పరిపూర్ణమైన ఉదాహరణగా నిలిచిపోతుంది.